హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Lucky's world. ఈరోజైతే మీ ముందుకు మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేస్తున్నానండి. ఇదేంటంటే ఉలవపిండితో చేస్తారండి. మీలో చాలామందికి తెలియకపోవచ్చు. ఇది ఆంధ్ర సైడ్ అయితే చాలా బాగా చేసుకుంటారండి, చాలా ఇష్టంగా తింటారు. ఏ కర్రీ లేనప్పుడు, ఇంట్లో ఏం లేనప్పుడు సింపుల్గా చేసుకునే రెసిపీ అనమాట. తొందరగా, చాలా తొందరగా అయిపోతుంది ఇది. ఇప్పుడైతే మనం వీడియోకి వీడియోలోకి వెళ్ళే ముందైతే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం తీసి పెట్టుకున్న చింతపండు వాటర్ ఉంది కదండి, దానికి సరిపడేటట్లు మనమైతే ఉలవపిండి అనేది తీసుకోవాలండి. ఇప్పుడైతే ఈ ఉలవపిండిలో కొద్దిగా చింతపండు వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. ముందైతే ఎక్కువ వాటర్ కానీ వేసేసాం అనుకోండి, అవి ఉండలు ఉండలుగా కట్టేస్తుంది అనమాట. తొందరగా కలుపుకోవడానికి అవ్వదు, చాలా టైం పట్టేస్తుంది. అందుకని చెప్పి కొంచెం వాటర్ వేసేసుకొని కలిపేసుకున్న తర్వాత మిగతా వాటర్ కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇదైతే మనం శనగపిండి చట్నీ చేస్తాం కదండి, అదే కన్సిస్టెన్సీలో కలుపుకోవాలండి. ఇప్పుడైతే ఇందులోకి కొంచెం పసుపు, కొంచెం సాల్టు, కొంచెం కారం కూడా యాడ్ చేసేసుకొని కలిపేసుకోవాలండి. ఎందుకంటే ఇది ఉడికేటప్పుడు కానీ వేసుకున్నాం అనుకోండి, అవి ఏవి కలవన్నమాట. సాల్ట్ అయితే కలిసిపోతుంది కానీ కారం కానీ పసుపు కానీ ఇవన్నీ ఉండలుగా కట్టేస్తాయి. కాబట్టి ముందుగానే ఇందులో కలిపేసుకొని టేస్ట్ అయితే చూసేసుకోవాలండి. ఇప్పుడైతే మనం ఒక పొయ్యి మీద ఒక తపాలు తీసుకొని అందులో ఆయిల్ వేసి అది హీట్ ఎక్కిన తర్వాత పోపులు వేసుకోవాలండి. అలాగే జీలకర్ర, తర్వాత వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసేసి మంచిగా వేగిపోవాలండి. వేగనివ్వాలి. వేగిన వేగిన వెంటనే ఈ మనం కలుపుకున్న మిశ్రమాన్ని ఒక్కసారి గరిటతో కలుపుకొని అందులో పోసేసుకోవాలి. ఇప్పుడైతే మనం ఒకసారి కలిపేసుకోవాలండి. వేసిన వెంటనే కలుపుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేదంటే ఉండలు కట్టేస్తుంది అనమాట. ఇంతకీ ప్రాసెస్ అయితే చెప్పేశాను కానీ దీన్ని ఏమంటారో నేను చెప్పలేదు కదా. దీన్ని అయితే ఉలవకట్టు అంటారండి. ఇంకా ఇదైతే వర్షాకాలంలో ఎక్కువగా వండుకుంటారనమాట. పొలం పనులు చేసుకొని వచ్చి చల్లగా అయిపోతారు కదండి, వర్షానికి తడిసిపోయి అలాగా. అలాంటప్పుడు ఒంట్లో హీటు పెరగడానికి అని చెప్పి ఇదైతే వండుకుంటారండి. వేడి వేడిగా సాయంత్రం అయిపోద్ది కదండి, తొందరగా వచ్చి తొందరగా వండేసుకొని వేడి వేడిగా వండుకొని తినేస్తారనమాట. ఇదైతే తొందర ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది అనమాట దీని ప్రాసెస్. కాబట్టి అన్నం ఈ వేడి వేడి అన్నంలో ఇది వేసుకొని తినేస్తారనమాట. అంతే అండి. మీ ప్లేస్లో ఏమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్. Thanks for watching.